Adilabad జిల్లా బేలా మండలంలోని టేమ్రిగూడ అనే గ్రామంలో లస్మకు చెందిన పాప చాలా ఇబ్బందుల్లో ఉంది. పాప సుమారుగా ఇప్పుడు నలభై నాలుగు రోజుల పాప. తల్లి గత కొద్ది రోజుల క్రితమే ఆమె అనారోగ్యంతో మృతి చెందింది. దీంతో ఈ నలభై నాలుగు రోజుల పాప పాల డబ్బాల కోసం ఎంతో ఇబ్బందులకు గురవలసి వస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఆ కుటుంబ సభ్యులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది తల్లి, ఈ పాప యొక్క తల్లికి ఏం జరిగింది, ఎట్లా ఏం కష్టం వచ్చింది
సార్? పాప తల్లికి ఒకటే నాడు బేమారి సార్. దాని బేమారి వల్ల సార్ అదే హాస్పిటల్కి తీసుకున్నాం సార్, మంచిగా అవుతుందని తీసుకున్నాం సార్. అయితే తీసు తీసుకపోతే అక్కడ కూడా కాలేదు సార్. అక్కడ హాస్పిటల్ని చనిపోవడం జరిగింది. చనిపోవడం వల్ల అక్కడ నుంచి తీసుకొని వచ్చినాం సార్ ఇంటికి సార్. నలభై నాలుగు రోజులు అయింది సార్ పాప ఇప్పటికి. దానికి ఇక పాలకి ఇబ్బంది పడుతున్నాం సార్. ఒక ఆవు గీవు ఇస్తే మనకు మంచిదని ఇక పాప కోసం ఆర్థిక సాయం చేసుకోవాలని కోరుతున్నాం సార్.
అంటే డెలివరీ ఎక్కడ జరిగింది? అప్పుడు ఆసుపత్రి సిబ్బంది కానీ ఎవరైనా కానీ అప్పుడు ఇక్కడికి వచ్చారా, లేకుంటే మీరే ఆసుపత్రికి వెళ్ళారా?
సార్ హాస్పిటల్కి మన పిఎఫ్ పిఎస్సి వాళ్ళు వచ్చింది సార్. ఇక్కడనే డెలివరీ జరిగింది సార్. నార్మల్ డెలివరీ అయింది సార్. రాత్రి ఇక్కడనే తీసుకురాకుండా అయింది సార్ అప్పుడు కూడా. అయితే మళ్ళీ పొద్దున వచ్చి పిఎస్సి వాళ్ళు చూసి కూడా చూసుకున్నారు సార్. అయితే వాళ్ళు వచ్చి పాపని తల్లిని తీసుకుపోతామంటే సార్ మా అట్లా కుదరక సార్ ముట్టము. అప్పుడు పిఎస్సి వాళ్ళు మా మేడం వాళ్ళు తీసుకుపోలేదు సార్ ఉన్నది. అయితే ఐదు రోజుల తర్వాత మళ్ళీ మేమే అమ్మకి బిడ్డకి తీసుకుపోయినాం సార్. అవి టీకాలు ఇవి వేసుకున్నారు. అప్పుడు తెచ్చినాక కూడా మంచిగానే ఉండే సార్. డెలివరీ అయ్యి పదిహేను రోజులతో పాటు మంచిగానే ఉండే సార్. తర్వాత బీమారి దొరికింది సార్. దానికి చేతులు ఇట్లా చేసుకోవడం వల్ల పిడిసి బీమారి వచ్చినట్టు వచ్చింది సార్. అయితే ఈ తలకి దెబ్బ తగిలిందని అన్నారు సార్ రిమ్స్ వాళ్ళు. అయితే హాస్పిటల్కి తీసుకుపోతే ఇక్కడ కాదు గాంధీ హాస్పిటల్కి హైదరాబాద్ తీసుకుపోండి అంటే అక్కడ తీసుకుపో సెప్టెంబర్ తా పది తారీఖు నాడు తీసుకుపోతే అటే మూడు రోజులు ఉన్నాం సార్. అయితే పదమూడు తారీఖు నాడు చనిపోయింది సార్. అక్కడికి వెళ్ళి చనిపోవడం వల్ల తీసుకొచ్చినాం. మా పాప ఇక నలభై నాలుగు రోజులు అయింది ఇక. దానికి ఇక పాల కోసం ఆర్థిక సాయం చేయాలని ఒక ఆహ్వానం ఇస్తే మంచిగా ఉంటుందని కోరుచున్నాం.
అంటే ఇప్పుడు పాపకు పాలు ఏం పాలు తాపుతున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు పాలు?
డబ్బా పాలు తాపుతున్నాం సార్. ఇప్పుడు మెడికల్ దగ్గర లేదు సార్. ఇక్కడ సాంగిలలో అక్కడ దొరకకుంటే adilabad పోతాం సార్. adilabad బాగా దూరం ఉంటుంది సార్ మనకి. అప్పుడు అప్పుడు దొరుకుతలేదు సార్ అది డబ్బా పాలు కూడా మనకి ఇబ్బంది అవుతుంది సార్.
ఎవరైనా అధికారులు కానీ ఎవరైనా కానీ వచ్చారా ఇప్పటిదాకా? ఇట్లా జరిగింది కదా, ఇప్పటిదాకా వచ్చి చూసారా?
వచ్చిండు సార్. అయితే ఐటీడీఏ నుంచి పిఓ మేడం ఆర్థిక సాయం ఒక ఇరవై వేల చెక్ ఇచ్చింది. అయితే మన శేఖర్ అన్న వాళ్ళు, దీపక్ అన్న వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి ఒక ఇరవై వేలు సాయం చేసిపోయిండు సార్. మళ్ళీ రూపేష్ అన్న వచ్చిండు. కొందరు వచ్చి ఆర్థిక సాయం చేసిపోయిండు సార్.
అయితే ఈ పాప బాగోగులన్నీ కూడా పాప యొక్క అమ్మమ్మ కొడప లచ్చిబాయి మొత్తం చూసుకుంటున్నారు. అయితే అమ్మ, ఈ పాపకు ఏమేం మీరు చూసుకుంటున్నారు? ఇంకా ఎలాంటి కష్టాలు ఉన్నాయి? ఏం చేస్తే బాగుంటుంది?
మా బిడ్డ చనిపోయినప్పుడు నేను కష్టం చేస్తాం. మరి ఏమైనా ఆవైనా ఇస్తాడా ఏమో, నేనే ఊపుతాం, నేనే నిదానం చేస్తాం. ఎటు నేను పోను, బిడ్డకే నేను ఉంటాం. ఏమి పని లేవు, ఏమి దందలే, బిడ్డనే ఉంటాం నేను. ఏమైనా సాయం చేస్తే నేను ఇంటికాడనే ఉంటాం. పాలకు సాంగికి పోయి వస్తా, adilabad పోయి వస్తే దూరం అవుతుంది, బాగా కష్టం అవుతుండే. ఎవరైనా సర్కారు సాయం చేస్తే నా బిడ్డకు బిడ్డే కావైనా ఇస్తే మంచిగా అవుతుండే.
అంటే ఇప్పుడు ఆవు తీసుకొచ్చి ఇస్తే ఆవు పాలతోటే తాగిపిచ్చి ఇక్కడనే చూసుకోవచ్చని మీరు అనుకుంటున్నారా?
ఒక ఆవైనా ఇస్తే నేను ఈడనే ఉంటాం, వాళ్ళకి పాలు తాపుతాం, ఎట్లానైనా చూసుకుంటాం, మంచిగానే ఉంటాం.
ఇది ఈ పాపకు మరి ఎంత కష్టం వచ్చిందో ఆ పాప యొక్క అమ్మమ్మ మరియు తండ్రి దేశ్ముఖ్ లస్మ కూడా చెప్తున్నారు. మరి తల్లి లేక పాపం ఆ పాప డబ్బా పాలతోటే ఈరోజు ఈ విధంగా గడపాల్సి వస్తుంది. మరి పాల డబ్బాల కోసం ఇక్కడ నుంచి సాంగ్వి లేదంటే ఆదిలాబాద్కు చాలా దూరం వైపు వెళ్ళాల్సి వస్తుంది. కొంతమేర అయితే ఐటీడీఏ నుండి ఒక ఇరవై వేల రూపాయల వారికి ఆర్థిక సాయం అందించారు. అదేవిధంగా స్థానికులు కూడా కొంతమేర ఇక్కడ ఉన్నటువంటి వారి మిత్రులు కూడా కొంతమేర సాయం చేశారని అయితే చెప్తున్నారు. కానీ మొత్తానికి వారికి ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు adilabad చాలా దూరంలో ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే కొంతమేర ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ పాల డబ్బాల కోసం మరి ఎవరైనా కానీ దాతలు కానీ ప్రభుత్వం కానీ స్పందించి వారికి ఒక పాలిచ్చే ఆవునిస్తే ఇక్కడనే ఆ పాపకు మరి పాలిచ్చి వారిని బాగా చూసుకుంటామని అయితే ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. adilabad జిల్లా నుండి శైలేందర్, ABP Desam.